Hi friends, welcome back to my channel. ఈరోజు మా ఫ్రెండ్ షాప్కి వెళ్ళాను అనమాట. చాలా రోజుల తర్వాత ఏమన్నా యాంటిక్స్ పీసులు వచ్చినాయి అంటే కొన్ని బిజినెస్ డల్గా ఉంది, ఒక మూడు మూడు ఐటమ్స్ వచ్చినాయి చూడు అని చూపించారు. ఇదేమో నిజాం కాలం నాటిది టూ పైసా కాల్ కాయిన్ అనమాట. టూ పైసా కాయిన్. ఈ కాయిన్ సరే ఆన్లైన్లో ప్రైస్ ఎంత ఉందో చూద్దామని ఆన్లైన్లో కూడా చూశాను. ఇది ఈబేలో పద్నాలుగు డాలర్ల వరకు ఉందన్నమాట. ఇది చూడండి, పేరు హైదరాబాద్ నిజాం టూ పైసా కాయిన్ అని ఉంది. నిజాం టూ పైసా కాయిన్, దీని వాల్యూ వచ్చి పద్నాలుగు డాలర్లు అనమాట. సరే, ఇంకోటి ఏమంటే త్రిముఖ నేతి జగ్ అనమాట, మగ్గు లాంటిది అనమాట. ఇది చాలా అందంగా భలే చేశారు అప్పటి కాలంలో. ఈ మూడు ఒకరే వేశారంట. ఎప్పుడుదో నిజాం కాలం నాటివి ఇవి. అప్పటి కాలంలోనే ఎంత బాగా డిజైన్లు చేశారో, హ్యాండ్ వర్క్ అనమాట అంతా. దీనికైతే పర్వాలేదు. ఇది ఇంకోటి చూపిస్తాను చూడండి. ఇది సబ్బులు పెట్టాను అనమాట. అప్పటి కాలంలో సబ్బులు ఎక్కడ ఉన్నాయని నా డౌటు, కానీ ఉన్నాయి. నా చిన్నప్పుడే లేరేరు ఉంది. నాకు ఇప్పుడు నాకు తెలిసి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల క్రితం లేరేరు అలాంటి సబ్బులు ఉన్నాయి. అప్పుడు సబ్బులు వాడటానికి ఇలాంటిది వాడేవారు. ఇది ఇప్పుడేంటి, నా పిల్లలు ఇంకొక తరం కూడా వాడినా కూడా ఏమి అవ్వదు, అంత బాగున్నది. ఇది కాపర్తో చేసిందనమాట. నీళ్ళలో తడిసినా ఏమవదు. అప్పట్లోనే ఇప్పుడు ఎక్కడున్న ఇలాంటి ఐటమ్స్ అసలు, ఎందుకంటే ఎన్ని నెక్స్ట్ జనరేషన్ కోసం సేకరిస్తూ ఉంటాను నేను. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీటికి డబ్బులు వస్తాయి లక్షల్లో అని అంటారు, ఉత్తిది అంతా ఉత్తిదే, ఏం కాదు. ప్రతిదానికి ఒక విలువ ఉంటుంది. అంటే అప్పుడులో కన్నా కొంచెం అమౌంట్ వస్తుంది అంతే, అంతే తప్పించి ఏమి ఉండదు. నెక్స్ట్ జనరేషన్ కోసం సేకరిస్తూ ఉంటాను. నెక్స్ట్ తరం వాళ్ళు మన పూర్వీకులు ఏమేమి వాడారు అనేది తెలపడం కోసం అంతే తప్పించి మరే ఉద్దేశం లేదు. కొంతమంది అంటారు దీనికి అంత వస్తుంది దీనికి అంత వస్తుంది, అంత ఫేక్. సబ్స్క్రైబ్ మా ఛానల్.